పర్మిషన్ ఎందుకు?
ஐயோ, ஐயோ, இந்த கொசு தொல்லை தாங்க முடியலடா சாமி.
వాళ్ళు ఏం చేస్తారు వదిలే.
అవి
చర్చి పేరు ఎక్కడ? చర్చి ఎక్కడ?
చర్చి ఆడేం లేదు.
మంది ఎక్కడ?
అంత ఆడ కదా, వింజమూరు, వింజమూరు.
అడ్రస్?
వింజమూరు మన గ్యాస్ గోడౌన్ దగ్గర. వాళ్ళిద్దరు ఫోటోలు తీస్తారు. దీని ఇబ్బంది ఏముంది? No problem. Auto ఎందుకు ఆపటం నాకు అర్థం కాలా. ఏదైనా ఉంటే మాట్లాడదారా. అలా ఎన్ని దేనికి వాళ్ళతోటి మనకి?
ஏன் உள்ளவா? கொசுக்கு தொல்லை தாங்க முடியலடா.
అడుగుతున్నా, మా ఊరు ఇది. నాకు రైట్ ఉందా? ఉంటుందా ఉంటుందా? మీరు చెప్పండి.
అర్థం కాలే. ఏది మళ్ళీ మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు.
ఊరు మాది. అడిగే రైట్స్ ఉన్నాయా లేవా? ఒక్క నిమిషం. ఆయన ఇప్పుడు
ఊరు, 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 ఊరు. తమ్ముడు, నీ పేరేం పేరా?
రాహుల్ నా పేరు.
రాహుల్, చెప్పేది విను.
చెప్పండి.
ఏ ఊర్లో అయినా సరే సువార్త ప్రకటించుకోవటానికి రైట్స్తో పని లేదు. అర్థమవుతుందా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ నెంబర్ 16 నుంచి 28 వరకు మనం కానీ చూస్తే, మీరు నమ్మినటువంటి దేవుణ్ణి మత ప్రచారం అనేటువంటిది ఎక్కడైనా చేసుకోవటానికి సర్వ హక్కులు మీకు ఉన్నాయి.
దేవుణ్ణా? మీరు
ఎవరిది, ఎవరు
నీ ఇష్టం.
నువ్వు మెన్షన్ చేయాలి కదా, అందుకని
అదే నువ్వు అడిగింది మంచిదే. నువ్వు నమ్మినటువంటి దేవుడే కావచ్చు, నేను నమ్మిన దేవుడే కావచ్చు, ఎవరైనా నమ్ముకోవచ్చు, ఏ దేవుడిని నమ్ముకోవచ్చు. వాళ్ళ వాళ్ళ దేవుడి గురించి నమ్ముకొని ప్రసారం చేసుకోవడానికి వాళ్ళకి సర్వ హక్కులు ఉన్నాయి. అర్థమవుతుందా?
మీరు అడగనవసరం లేదు.
ఇవన్నీ
మేము చెప్పుకుని పోతామయ్యా.
విషయం అండి, నేను మిమ్మల్ని ఆపట్లేదు.
మేము సరే, అడగచ్చు, తప్పులేదు.
అడిగే రెస్పాన్సిబిలిటీ ఉంది.
సరే, అడుగు ఇప్పుడు, అడుగు. ఏంటి ప్రాబ్లం? ఏంది ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి?
మీకు పర్మిషన్ ఉందా?
పర్మిషన్.
నీకు అడగడానికి పర్మిషన్ ఉందా? నీకు అడగడానికి పర్మిషన్ ఉందా?
Local rights.
అలా కాదు, అలా కాదు.
లోకల్ రైట్స్.
నా బైబిల్, ఒక నిమిషం, నా మాట పూర్తి విను. నా బైబిల్ ఏమంటుందంటే, నువ్వు ఎక్కడైనా ప్రకటించుకో, నా గురించి నువ్వు ఎక్కడైనా ప్రకటించుకో, దేశం అంతా ప్రకటించుకో, సకల రాజ్యంలో, సకలములో ప్రకటించుకొని బైబిల్ అంటాడు, యేసుక్రీస్తు అన్నాడు. ఇప్పుడు నేను ప్రకటించుకుంటా, నువ్వు అడుగు చేయొద్దు అన్న మాటకి నీకు రైట్స్ ఉందా?
నేను చెయ్యొద్దు అనట్లేదు నీకు. నీకు విషయం అర్థం కావట్లా.
నాకు విషయం అర్థం
నేను చెయ్యొద్దు అనట్లేదు. మాది విలేజ్ కాబట్టి మేము అడుగుతున్నామండి. అడిగే రైట్స్ ఉందా? మా విలేజ్ మా అవసరం లేదా? మీరు ఎలా?